ఈయన గురించి మాట్లాడాలంటే రామాయణం చెప్పినంత ఉంటే ఇంత ఈయన అబద్ధాలు. ఆయన తిట్టినా వేస్టే, ఇప్పుడు ఆయన గురించి మాట్లాడినా టైం వేస్టే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక 4 నెలలుగా మంత్రిగా ఇప్పుడు ఈ 2 నెలలు వివిధ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఇక చచ్చిన పాముని మళ్ళా చంపేది ఎందుకని చెప్పినట్టు ఆయన తిట్టినా ఒకటే, ఆయన గురించి ఎక్కువ మాట్లాడినా టైం వేస్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే 1-2 స్థానాల్లో డిపాజిట్ కోసం ఆయన పోరాటం చేస్తుంది తప్ప ఏ ఒక్క స్థానం వచ్చే అవకాశం లేదు. కాబట్టి నా టార్గెట్ అంతా ఇవాళ కులాల మతాల మధ్యలో ఘర్షణ తీసుకొచ్చి ఎన్డీఏ కూటమితోనే మా టార్గెట్ ఇక్కడ. అందుకనే ఈరోజు ఇంత పెద్ద దేశంలో ఒక క్యాష్ని మనం టార్గెట్ చేస్తే ఏమన్నా జరగరాని జరిగితే ఏ మిలిటరీ ఏ ఆర్మీ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. సెక్యులర్ కంట్రీలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉండాలి. ఇప్పుడు కూడా మళ్ళా మాట్లాడిన గౌరవ ప్రధానమంత్రి గారు, మేము ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని. మీరు ఒకసారి సచార్ కమిటీ చేసినప్పుడు ముస్లింలలో దళితులతో పాటు దళితుల కంటే ఎక్కువ పేదవాళ్ళు కూడా ఉన్నారన్ను, వాళ్ళందరూ భారతీయులే. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కులగణన ఏ విధంగా ఇవాళ రాహుల్ గాంధీ తీసుకొని ఇంకా కూడా రిజర్వేషన్ పెంచాలనుకుంటే పెంచు, ఈ ఉన్న రిజర్వేషన్ తీసుకున్న తీసేయాలని తీసుకొచ్చి ఇవాళ మీ ఓట్ బ్యాంక్ రాజకీయాలను పెంచుకునే విధంగా దాని విధంగా మాట్లాడడం కూడా తప్పని చెప్పి ఇవాళ బీజేపీ అమిత్ షా మోడీ ఎవరు మాట్లాడి అదే మాట్లాడుతుంది. ఎందుకంటే అది తీసేస్తా అంటే హిందువుల ఓట్లు వస్తాయి. ఇది పద్ధతి కాదు ఇది.